నిన్న రాత్రి ఏడున్నర గంటల సమయంలో ఎదకా కానీ గారికి వచ్చినటువంటి సమాచారం మీద ముద్దాయి కుదిచేది సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని అనుమానం మీద అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసిన దాని మీద ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం అతన్ని అతని దగ్గర నుండి ్రాడీపేట అశోక బ్యాంకర్సు భరత్ జైన్ అనే మార్వాడీ షాప్ దగ్గర ఉంది అతని గోల్డ్ రెండు కేసుల్లో నా మొత్తం నల్లపాడు సంబంధించిన కేసు అలాగే భవానీపురానికి సంబంధించిన కేసు ఈ రెండు కేసుల్లో ప్రాపర్టీ అలాగే ఎవరకానికి సంబంధించినటువంటి మూడు కేసుల్లోనూ లెగ్ంది జ్యోతిసత్తిని స్వాగతం చేసుకోవడం జరిగింది ఇతన్ని ఇంట్రాగేస్ చేస్తే అతను గతంలో కొన్ని కేసుల్లో మొదలైగా ఉన్నాడు అలాగే గత సంవత్సరం నుండి కూడా ఎనిమిది నెలల నుండి దాదాపుగా ముప్పై కేసులు ఒకే తరహా నేరాలు చేసినట్టుగా అతను నేరం అవుతున్నాడు వీళ్ళని ఇతని గురించి లక్ష్యం ఇతను ఈ ఓల్డేజ్డు దాదాపు యాభై డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తులు వెళ్ళిపోయేస్తున్నటువంటి వ్యక్తుల్ని అతను టార్గెట్ చేస్తాడు టార్గెట్ చేసి అలా వాళ్ళ వెనకాల ఫాలో అయ్యి వాళ్ళని ఆఫ్ చేసి నా ఏటీఎం కార్డు పడిపోయింది లేదంటే పర్సు పడిపోయింది మీరు తీడు నేను చూశాను మీ దగ్గర ఉన్న ఏటీఎం కానీ పర్సు కానీ చూపించండి అని చెప్పగలుగుతాను వాళ్ళ పర్సు ఏటీఎం తీసి చూపించిన నేపథ్యంలో వాళ్ళ దగ్గర నుండి ఆ వస్తువులు లాక్కుని తీసుకుని పారిపోవడం లేదనుకుంటే వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళకి భయపెట్టి బెదిరించి ఖచ్చితంగా ఖర్చు చూపించడం కానీ అన్ని పక్కన విధంగా భయపెట్టి వారిని గోల్డ్ క్యాషు ఏమైతే వాల్యూబుల్స్ ఉంటాయో అవన్నీ కూడా దోపిడీ చేసి పారిపోతాయి ఆ విధంగా ఇప్పుడు దాదాపు నే ఇరవై ముప్పై ఇరవై ఐదు నుండి ముప్పై కేసులు చేసినట్టుగా అందులో వాటిని పరిశీలించినట్లయితే నలభ నల్లపాడులో ఒక ఏడు పాయింట్ తొమ్మిది గ్రాములు నింది దొంగిలించుకున్నట్టుగా ఒక నేరం వస్తున్నారు దాన్ని పరిశీలించినట్లయితే నల్లపాడులో ఎఫ్ఐఆర్ విషయట్టుగా ఉంది అలాగే భవానీపురం విజయవాడ సిటీలో కూడా పదహారు గ్రాములు వారు ఉన్నటువంటి ఒక ప్రోత్సహన్ ఎంగిలించినట్టుగా నేరం అది కూడా ఆ వస్తువుని స్వాగతం చేసుకోవడం జరిగింది మార్పు చేసి అలాగే పెడతానాకానికి సంబంధించి పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగుని ఆటర్ నగర్లో ఒక చోరీ చేశాడు ఈ విధంగా బయట పెట్టి వాళ్ళు చెప్పింది ఒక లక్ష రూపాయలు క్యాష్ాడు అదేవిధంగా ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా ఆటర్ నగర్లోనే యాక్సెస్ వారిని వ్యాక్సిన్ జరిగింది ఇందులో కూడా నాలుగు లక్షల రూపాయలు క్యాష్ను బలవంతంగా బంధువుగా జరుగుతుంది అదేవిధంగా ఈ నెల ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తారీఖు కూడా ఒక నేరం చేశాడు అందులో ఐదు వేల ఆరు వందల అరవై రూపాయలు రోడ్ చేసినట్టుగా అందులో ప్రాపర్టీని ఈ ముద్దై నుండి ఈ నల్లపాడు ప్రాపర్టీ భవానీపురం ప్రాపర్టీ అలాగే కడకానికి సంబంధించినటువంటి ప్రాపర్టీ అందులో గోల్డ్ అలాగే దాదాపు రెండు లక్షల అరవై వేల రూపాయలు క్యాష్ని కిగం చేస్తుంది పట్టాికపురం పోలీసు రౌడీ నిఘా ఉంచడం కోసం పట్టాదపురం పోలీసు సుబ్రహ్మణ్యం మీకు ప్రెస్ నోట్ అందరు కూడా ఇవ్వడం జరుగుతుంది తండ్రి పేరు కన్నయ్య వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు రజిత పాటిక పాతిమాపురం ఆన్లైన్ దీని చూస్తాము